హెచ్సిఏ జగన్మోహన్ రావు వివాదం నడుస్తున్నట్లుంది.
హ్మ్.
మొత్తానికి ఆయన కస్టడీలో తీసుకున్నారు. అది మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లింక్స్ అనేది ఒక గొడవ నడుస్తుంది.
అవును సార్. హ్మ్.
మరి అదేందో ఆ గోలేందో ఒకసారి
బైట్స్ ఉన్నాయి.
బైట్స్ ఉన్నాయా? ఒకసారి బైట్స్ ఉంటే ప్లే చేయి.
సన్ రైజర్స్ బైట్స్ లేవు సార్.
Okay right Madhu.
అప్పుడే టికెట్స్ వివాదంలో చాలా గొడవ జరిగింది సార్ అప్పుడు. కార్పొరేట్ టికెట్స్ ఇవ్వలేదని చెప్పి లాక్స్ చేయడము అట్లా.
అదే అసలు దానికి ఏదైతే మెయిన్ ఆ లాబీ ఉంటుందో దాన్ని లాక్ చేశారు.
హ్మ్. అవును.
అప్పుడే గొడవ అయింది ఎస్ఆర్హెచ్ వర్సెస్ హెచ్సిఏ.
హ్మ్.
అది చిలికి చిలికి గాలివాన గారు ఇప్పుడు విచారణ ఎంక్వైరీ చేస్తే మొత్తం అందుట్లో జగన్మోహన్ రావు అనే వ్యక్తి అత్యంత కీలక పాత్రధారిగా వ్యవహరించాడని, టెన్ పర్సెంట్ టికెట్లు తనకి ఇవ్వాలని చెప్పని బెదిరించాడని కూడా తన మీద ఎలిగేషన్స్ వస్తున్నాయి.
హ్మ్. అవును.
అది అదే ఇప్పుడు పెద్ద వివాదంగా మారింది. అంటే ఎస్ఆర్హెచ్ అది అంటే ఈ దీని వెనక చాలా జరిగింది అంటున్నారు, పొలిటికల్ గేమ్ కూడా జరిగింది అంటున్నారు.
హ్మ్.
మరి దీనికి సంబంధించి జాయిన్ అయ్యాడా
మధు. మధు ఉన్నారు sir.
Madhu?
Sir good evening sir.
Good evening. ఏంటి వివాదం, ఎందుకు అదుపులో తీసుకున్నారు?
ఇక్కడ ఒకటి సార్, టికెట్లు ఇవ్వాల్సినటువంటి టికెట్లు ఏవైతే ఉన్నాయో ఆ సన్ రైజర్స్ వచ్చేసి Hyderabad వచ్చేసి ఇచ్చారు, పది శాతం టికెట్లన్నీ కూడా ఇచ్చారు. కానీ ఇచ్చిన పది శాతం కంటే ఇంకా ఎక్స్ట్రా పది శాతం కావాలి అని ఒక మెలికైతే పెట్టారు. అది అఫీషియల్గానా కాదు, అన్అఫీషియల్గా పది శాతం టికెట్లు కావాలి అనేటటువంటి మెలక పెట్టడమే కాకుండా వివిఐపీలు కూర్చేటటువంటి మొత్తం టికెట్ల కారిడార్ ఏదైతుందో దాన్ని క్లోజ్ చేపించేశారు. ఇలా చేపించడంతో హెచ్సిఏ ఎందుకు ఇలా చేస్తుంది అని పూర్తిగా కూడా సన్ రైజర్స్ Hyderabad ఎంక్వైరీ చేస్తే ఆ పది శాతం టికెట్లు జగన్మోహన్ రెడ్డి ఆశించాడు. ప్రెసిడెంట్గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆశించడంతోనే ఇదంతా కూడా ఇవ్వకపోవడం ద్వారానే జరిగింది. కానీ సన్ రైజర్స్ వాళ్ళు ఒక మాట అయితే చెప్పారు, మీరు అఫీషియల్గా కూడా ఒక లెటర్ ఇవ్వండి, ఆ లెటర్ ఏదైనా మీరు ఇస్తే ఖచ్చితంగా కూడా మీరు అడిగిన టికెట్లను ఇస్తామని చెప్తే అలా ఇవ్వరంట సార్. అలా ఇవ్వము, పూర్తిగా కూడా మేము అడిగిన దానికి అన్అఫీషియల్గా ఇవ్వాలి అని చెప్పడంతో ఇంకా దీనికి సంబంధించి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక కమిటీని వేసింది. పోలీసులతో విచారణ జరిపినప్పుడు విచారణ అయితే బయటపడింది. ఎస్, బెదిరించారు, భయపెట్టారు, లేకపోతే నానా ఇబ్బందులకు గురి చేశారు. సన్ రైజర్స్ Hyderabad అయితే నానా ఇబ్బందులకు గురి చేసింది హెచ్సిఏ అని final report అయితే ఇచ్చారు సార్.
Okay
అలా ఇచ్చినటువంటి ఫైనల్ రిపోర్ట్ ఆధారంగానే ఇప్పుడు మొత్తం టీం అంతటినీ కూడా హెచ్సిఏ హెచ్సిఏకి సంబంధించినటువంటి టీం మొత్తం అంతటిని కూడా అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు sir.
right Madhu, right, thank you.